వస్తున్నారు ప్రజలు, బిల్లులు వస్తలేవని సర్పంచులు మొత్తుకుంటున్నారు, కాంట్రాక్టర్లు మొత్తుకుంటున్నారు. ఒకవైపు అభివృద్ధి కుంటుపడ్డ పరిస్థితి. వీళ్ళు ఏం పెట్టిండ్రు వీళ్ళ బడ్జెట్లో అంటే ఇంట్రెస్ట్ ఆన్ క్యాష్ బ్యాలెన్సెస్ కింద ఆరు వందల ఐదు కోట్లు వస్తుందని పెట్టారు. పోయిన సంవత్సరం ఎంత వచ్చింది తెలుసా బాస్? అందులో కూడా వీళ్ళు కూడా నాలుగు నెలలు ఐదు నెలలు పాలించారు కదా, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, March, minus twenty four lakhs. పోయినసారేమో minus twenty four, because మనం ఓడీ తెస్తే వేస్ అండ్ మీన్స్కి ఇంట్రెస్ట్ కడతాం కదా, అది మైనస్ ట్వంటీ ఫోర్ ఉంది. వీళ్ళు ఈసారి ఆరు వందల ఐదు కోట్లు వస్తుందని పెట్టిండ్రు. ఇంట్రెస్ట్ రిసిప్ట్స్ మొత్తం కలిపి ఏడు వందల పదమూడు కోట్లు చూపిస్తుంది. అంటే ఇది జరగదు. ఇంకోటి మీరు ఆలోచిస్తే ఇందులో ఈ బుక్లో ఒకవైపు ఏమన్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన అప్పులు కట్టడానికే మాకు ఎన్ని వేల కోట్లు అయింది, అన్ని వేల కోట్లు అయింది అన్నారు కదా. ఇందులో వచ్చే ఆర్థిక సంవత్సరంలో మిత్తిలు ఎంత కట్టాలి, ఇంట్రెస్ట్ పేమెంట్స్ అంటే మనం తెచ్చిన అప్పులకు ఇంట్రెస్ట్ కడతాం కదా, అసలు కట్టేది ఉంటుంది, ఇంట్రెస్ట్ కట్టేది ఉంటుంది. ఇందులో page number four column number fourteen of which interest payments పదిహేడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్లు. నెక్స్ట్ ఇయర్ మొత్తం ఎంత కట్టాలి మిత్తిలు అంటే పదిహేడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్లని చూపించారు ఈ బుక్లో. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు భట్టి గారు స్పీచ్లు ఏం చెప్తుంటే నెలకి ఏడు వేల కోట్లు కడుతున్నాం అంటున్నారు మిత్తిలు. నెలకి ఏడు వేల కోట్లు మిత్తి కడుతున్నాం అన్నారా లేదా? వీళ్ళంతా చూపించారు వచ్చే సంవత్సరం మిత్తిలు మొత్తం కట్టాల్సిన డబ్బు ఎంత అంటే పదిహేడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్లు వీళ్ళ బుక్లో చూపించారు. అయితే చూపించిందన్నా తప్పు కావాలి, లేదు మీరు చెప్పిందన్నా తప్పు కావాలి, అంతేనా కదా? దీనికి సమాధానం చెప్పాలి ప్రభుత్వం. పోయినసారి నేను ఎంత పెట్టిన బడ్జెట్లో మిత్తిలకు ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై ఏడు పెట్టినా. మీరే చెప్పిన కొత్త అప్పులు తెచ్చినామని, పెరుగుతుందా తగ్గుతుందా? పబ్లిక్ డెట్ రీపేమెంట్ అంటే అసలు అసలు కట్టేది కూడా ఉంటుంది కదా, అది కూడా ఎంత చూపించారు నెక్స్ట్ ఇయర్కు పదమూడు వేల నూట పదిహేడు. మిత్తి ఏమో పదిహేడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది, అసలేమో పదమూడు వేల నూట పదిహేడు, రెండు కలిపితే కూడా ముప్పై వేలే కదనే. ముప్పై వేలు అంటే పన్నెండు నెలల మీద ఎంత అవుతుంది? నెలకు ఇరవై ఐదు వందలు. మరి మీరు చెప్తున్నది ఏంది? దీనికి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. రేపు అఫ్ కోర్స్ అసెంబ్లీలో మాట్లాడతాం, బట్ మీకు కూడా కొంచెం స్టోరీస్ రాయడానికి, వాస్తవాలు మీ ద్వారా ప్రజలకు పోవడానికి, వీళ్ళ అబద్ధాలను ఎక్స్పోజ్ చేయడానికి మీ ద్వారా కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. తర్వాత ఇవన్నీ అసెంబ్లీలో వాళ్ళు చదువుతుంటే చదువుతుంటే రాసుకున్నాను నేను, అసెంబ్లీ పేపర్ ఇది జస్ట్.
గత ప్రభుత్వం పదిహేడు వందల పదిహేడు వేల ఏడు వందల కోట్లు.
రూపాయలు బడ్జెట్లో పెట్టింది, కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అని చెప్పేసి.
చెప్తా, ఆన్సర్ చెప్తా, రేపు అసెంబ్లీలో చెప్తాను, దాని వివరాలన్నీ నేను నా దగ్గర చెప్తాను. అయితే సో ఎక్సైజు ఈ రకంగా చేస్తుండ్రు. గ్రాంట్ ఇన్ ఎయిడ్ కేంద్రం నుంచి రానటువంటి దాన్ని వచ్చినట్టు చూపే ప్రయత్నం చేసిండ్రు. తర్వాత ఎస్జిఎస్టి అంటే జిఎస్టిది మన రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎస్జిఎస్టి. ఎస్జిఎస్టి పోయినసారి మనకి ఇరవై వేలు వచ్చింది లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో. ఈ ఇయర్ ఇరవై నాలుగు వేలు చూపించారు, అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ. How it is possible? అంటే పన్నులు పెంచుతారా, ఏం చేస్తారు? ఒకటేసారి నాలుగు వేలు జంప్ ఎట్లా వస్తుంది? అంటే ఇది కూడా ఆచరణ సాధ్యం కాకుండా అంకెల గారెల్లో భాగంగా పెట్టినట్టు కనబడతా ఉంది.